రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము విలాప వాక్యములు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనము. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగచేయము. హల్లెలూయా. ఇక్కడ పాడైపోయినటువంటి మరి యెరూషలేము కావచ్చు, మరి ఈ యొక్క ప్రజలందరూ కూడా మరలా తిరిగి దేవుని వైపు మరి ఆకర్షించబడాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ మరి యిర్మీయా గారు రాస్తున్నటువంటి మాటలు ఇవి. మరి నిజమే కదా. మరి మనము కావచ్చు, లేదు అని అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసి కూడా కావచ్చు, ఎవరైనా సరే దేవుని తట్టు తిరగాలి అని అంటే దేవుడు పిలిచినప్పుడు మాత్రమే మనం తిరగగలుగుతాం. మన జ్ఞానముతో మనం దేవుణ్ణి కనుగొనలేదు. మన డబ్బుతోనో మన ఐశ్వర్యముతోనో లేదా మన యొక్క బలముతోనో మనము దేవుని యొద్దకు రాలేదు. దేవుడు మనల్ని ఆకర్షించి ఉన్నారు కనుక, ఆయన మనల్ని ఆయన వైపు త్రిప్పుకున్నారు గనుక మనము ఈరోజు దేవుని యొద్దకు వచ్చి ఉన్నాం. హల్లెలూయా. మన యొక్క మనస్సులు మనం దేవుని వైపు త్రిప్పాలి అంటే, మన హృదయము దేవుని వైపు త్రిప్పాలి అంటే ఆ యొక్క మరి హృదయము దేవుడు దయచేసినదై ఉండాలి. ఆయన యొక్క మాటలు మనలో ఉన్నప్పుడు మాత్రమే మనము దేవుని వైపు తిరగగలుగుతాం. మరి దేవుని యొక్క సిలువ మనల్ని ఆకర్షించితేనే కానీ మనం ఆయన వైపు ఏమాత్రం కూడా తిరగలేము. మరి మనం అనుకుంటే నేను గొప్పవాడిని గనుక దేవుని తెలుసుకున్నాను, లేదా నాకు డబ్బు ఉంది కాబట్టి నేను దేవుని తెలుసుకున్నాను, లేదా నేను జ్ఞానవంతుని గనుక దేవుని తెలుసుకున్నాను, లేదా నేను నీతిమంతుని గనుక దేవుని తెలుసుకున్నాను అని అంటే అది పొరపాటే. దేవుని యొక్క కృప లేనిదే, దేవుని యొక్క ఆహ్వానము అనగా దేవుని యొక్క హృదయము మనకు లేనిదే మనం ఆయన్ని ఏమాత్రం కూడా తెలుసుకోలేము. మరి తొలగిపోయినటువంటి ఇజ్రాయేలు మరలా ఆయన వైపు తిరగాలి అని అంటే దేవుడు వారిని త్రిప్పేటువంటి వాడిగా ఉన్నప్పుడు మాత్రమే వారు తిరగగలరు. కనుక ఈరోజు మనము కూడా దేవుని వైపు తిరగాలి అని అంటే దేవుడు మనకు అటువంటి హృదయమును ఇస్తేనే మనం తిరగగలుగుతాం అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనము దేవుని వైపు తిరుగుటకు ఎల్లప్పుడూ కూడా ఆసక్తి కలిగినటువంటి వారముగా మనం ఉండాలి. మనం ఎల్లప్పుడూ కూడా దేవునిలో జీవించాలనేటువంటి పట్టుదల మనకు ఉండాలి. ఒకప్పుడు మనం బాగా భక్తి కలిగినటువంటి వారముగా ఉన్నామేమో, ఇప్పుడు మనము మన భక్తి తగ్గిందేమో, మన ప్రేమ తగ్గిందేమో. అయితే మరలా ఆ మొదటి ప్రేమను మనం సంపాదించుకోవాలి. మరలా ఆ మొదటి భక్తిని మనం సంపాదించుకోవాలంటే మనం దేవుణ్ణి అడగాలి. మనం దేవుని వైపు ఆకర్షింపబడాలి. మనం దేవుని వైపు మరి పశ్చాత్తాప హృదయముతో ఆయన యొద్దకు రావాలి. మరి పూర్వపు స్థితిని మరలా మనము సంపాదించుకోవాలి. మరి ఇక్కడ కూడా ఇశ్రాయేల్ అదే చేస్తుంది. ఇశ్రాయేల్ కొరకు యిర్మీయా మొర్ర పెడుతున్నాడు, ప్రభువా, మేము పూర్వము చాలా గొప్పవారముగా నిన్ను ఆరాధించాం కదా, ఆ స్థితి మాకు కావాలి. నీవే మమ్మల్ని ఆకర్షించు, నీవే మాకు అవకాశము దయచేయి అంటున్నాడు. మనము కూడా మరి ప్రభువా, నీ సన్నిధానంలో నిత్యము ఉండుటకు మాకు అవకాశం దయచేయి ప్రభువా అని ఎల్లప్పుడూ కూడా దేవుని ప్రార్థించేటువంటి వారముగా మనం ఉండాలి. ఎందుకు అనంటే మనము దేవుణ్ణి కనుక విసర్జించేస్తే, మనము దేవుని యొద్దకు దూరం అయిపోతే మరి అది ఎంతో బహు ఘోరమైనటువంటిది. కనుక మనం శ్రమ తెచ్చుకోకుండా ఉండాలి అని అంటే మనం ఎల్లప్పుడూ దేవుని సన్నిధానంలో అంటకట్టబడినటువంటి వారముగా ఉండాలి. కనుక మనం ఎల్లప్పుడూ కూడా దేవుని పైన ఆధారపడినటువంటి వారముగా ఉండాలి. కనుక మనం తొట్టిపోయినటువంటి స్థితిలో ఉండకుండా, తొలగిపోయినటువంటి స్థితిలో ఉండకుండా ఎల్లప్పుడూ కూడా దేవునితో సహవాసం చేసేటువంటి వారముగా ఉందాం. మరి అటువంటి కృపాధన్యత దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకే స్తోత్రములు. సర్వాధిపతి అయినటువంటి మా దేవ, మీకు వందనాలు. ప్రభా, మీరు ఇస్తున్నటువంటి అవకాశం బట్టి మీకు వందనాలు. అయా, మేము మరలా నా తండ్రి ఆ మొదటి ప్రేమను సంపాదించుకున్నట్టుకు మాకు సహాయం దయచేయండి. ప్రభా, ఎల్లప్పుడూ మీరే మమ్మల్ని ఆకర్షించమని, అయా తండ్రి నీ వైపు తిరిగి నాయన నిన్ను స్తుతించి ఘనపరిచేటువంటి బిడ్డలుగా మేము ఉండుటకును సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.